హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's creation. మెంతికూర పప్పు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మెంతికూర పప్పుకి ఒక కప్పు పప్పును తీసుకుని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇలా నేను నార్మల్గా బౌల్లోనే తీసుకున్నానండి. నేను దీన్ని కుక్కర్లో చేసుకోవట్లేదు. అలాగే 3 కట్టల మెంతికూర తీసుకుని ముందుగానే నేను వాష్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. సో మేము ఎందుకంటే నేను దీనికి ఇలా కొంచెంసేపు ఉడికిన తర్వాతకి దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. సో మేము మామూలుగానే ఆకుకూర పప్పు అనేది మేము నార్మల్ బౌల్లోనే చేస్తాము. సో ఇలా కొంచెంసేపు ఉడికిన తర్వాతకి మనము ఉడికేటప్పుడే కరివేపాకు, అలాగే ఒక చిన్న ఆనియన్, 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నానండి. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి కరివేపాకు ఉడికేటప్పుడు అలా వేసుకుంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అనేది దాంట్లో ఉడుకుతుంది. అది తినేటప్పుడు మనకి ఆ స్మెల్ చక్కగా తెలుస్తుంది. అలాగే దాంట్లో ఉన్న రసం అనేది మొత్తం అందులో ఇనికిపోతుందండి. అప్పుడు తినేటప్పుడు కూడా మనకి చాలా బాగుంటుంది. ఇలా కొంచెంసేపు ఉడికిన తర్వాతకి ఒక 10 to 5 minutes ఇలా ఉడికిన తర్వాతకి దీంట్లో మనం ముందుగా దీనికి చింతపండు కొంచెం తీసుకున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు. సో మనకి మెంతికూర పులుపుగా ఏమి ఉండదు కదా, సో దానికోసం చింతపండు తీసుకొని ముందుగానే నానబెట్టుకున్నాను. సో ఆ తర్వాతకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఇలా మెంతికూర ముందుగానే చక్కగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదంతా నేను ఇలా యాడ్ చేసుకున్నాను. మొత్తం ఇలా ఉడికిన తర్వాతకి మీడియం ఒక 70% పప్పు ఉడికిన తర్వాతకి నేను దీంట్లో మెంతికూర వేసుకున్నానండి. ఈ మెంతికూర మొత్తం ఇలా తిప్పుకోవాలండి లోపలికి వరకు మొత్తం ఇలా కలయి తిప్పుకుంటే మెంతికూర మొత్తం పప్పులోకి కలిసిపోతుంది. సో మెంతికూర కూడా తొందరగా ఉడికిపోతుంది. ఇలా మెంతికూర ఉడికిన తర్వాతకి ఒక 5 మినిట్స్ తర్వాతకి దీనికి రుచికి సరిపడా కారం, మనకి తినే మనం ఎంత తింటామో దానికి సరిపడా కారం వేసుకొని, సో దీన్ని ఇలా ఒక 5 మినిట్స్ ఇలా కారాన్ని మొత్తాన్ని ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఇలా బాయిల్ చేసుకున్నాము. సో ఇలా బాయిల్ చేసుకున్న తర్వాతకి మనం ఒక 10 మినిట్స్, ఒక 10 to 15 minutes ఇలా పెట్టేసుకొని చూసుకుంటే మనకి ఉడికిందే లేదో చెక్ చేసుకొని, ఉడికిన తర్వాతకి దీంట్లో మనం ఇంకా దీన్ని మనం పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసుకోవచ్చండి. స్మాష్ చేసుకుంటే ఏంటంటే మెత్తగా అయిపోతుంది పప్పు. ఆల్రెడీ ఉడికిపోయింది కదా, మనం పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసుకుంటే ఏంటంటే చాలా మెత్తగా అయిపోతుంది. ముందుగానే మనం కలిపి పెట్టుకున్న నానబెట్టుకున్న చింతపండుని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. సో చింతపండు వాటర్ని ఇలా పిసికేసుకొని యాడ్ చేసుకొని ఇంకా అంతేనండి, పప్పు మెత్తగా ఉడుకుతుంది. సో ఇప్పుడు దీనికి మనం తాలింపుకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను.
ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో నేను తాలింపు గింజలు, మళ్ళీ కొన్ని ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసుకున్నానండి. ఇది మనం పప్పు మొత్తం కూడాను తాలింపులోనే ఉంటుందండి దాని టేస్ట్ అనేది. సో తాలింపు అనేది హై ఫ్లేమ్లోనే పెట్టేసుకుని స్టార్టింగ్లో కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాతకి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి చక్కగా బాగా తొందరగా వేగుతాయి. ఆ హై ఫ్లేమ్లో ఉండటం వల్ల మనం తాలింపు వేసేటప్పుడు అది చాలా బాగుంటుంది. తర్వాతకి నేను ముందుగా దంచి పెట్టుకున్న 2 ఎల్లిపాయలు వేసుకున్నాను. నేను ఇది మొత్తాన్ని ఇలా ఒక 10 మినిట్స్ ఇలా మనం బాయిల్ చేసుకున్న తర్వాతకి సో ఇది ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఇలా వచ్చిన తర్వాతకి మనం ఇంకా పప్పు నేను తిరగమాడేనండి. ఇలా దాంట్లోనే తాలింపులోనే ఇలా వేస్తాను. ఇలా వేస్తే ఏంటంటే మనకి చక్కగా తాలింపు మన ఆల్రెడీ గిన్నె బౌల్ అనేది వేడివేడిగా ఉంటుంది కాబట్టి సో ఇలా వేస్తే ఆ వేడిదనం అనేది పప్పుకు కూడా యాడ్ అయ్యి అలాగే అందుట్లో ఉన్న తాలింపులో ఉన్న ఫ్లేవర్ మొత్తం ఇలా యాడ్ అవుతుంది. అలా కాకుండా మనం ఆ పప్పులోనే తిరగమాడేస్తే ఏంటంటే అది అంత టేస్ట్ అనిపించదు. అంతేనండి, వేడివేడిగా టేస్టీ టేస్టీ మెంతికూర పప్పు రెడీ అయింది. Thank you అండి. Thank you so much for watching. Please subscribe, share. Thank you.